హాయ్ అండి, హలో, నేను మీ సుధారెడ్డి. నేను ఈరోజు మరొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చేయబోయే వంట kudumulu అంటాం కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. సో అది ఎలా చేయాలో ఏంటో ఒకసారి నా స్టైల్లో నేను చూపించాలనుకుంటున్నానండి ఈరోజు. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీనిలోకి ఒక కప్పు పల్లీలు యాడ్ చేస్తున్నానండి. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే బాగా వేగుతాయండి, పల్లీలు బాగా టేస్ట్గా వస్తాయి. చూడండి, మంచి కలర్లోకి వచ్చేసాయి. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందామండి. నేను వీటి పొట్టు తీయట్లేనండి, ఎందుకంటే పొట్టులో కూడా చాలా బలం ఉంటుందండి. సో వీటి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. దీనిలోకి నేను బెల్లం తరుగుతున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకుంటాను, సన్నగా తరిగాను చూడండి. ఇప్పుడు ఒక కప్పు తీసుకుందామండి. నేను పల్లీలు అయితే దేంతో మెజర్ చేశానో సేమ్ అదే కప్తో పల్లి బెల్లం తీసుకుంటున్నాను. చూడండి, పల్లీలు చల్లారిపోయాయి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. సో ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందామండి. దీనిలోకి బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. దీనిలోకి రెండు ఇలాచి తీసుకుంటున్నానండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది ఫ్లేవర్. దీంట్లోకి వన్ పించ్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మనం ఏ స్వీట్ అయినా చేసేటప్పుడు ఒక వన్ పించ్ సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ భలే ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. దీన్ని కొంచెం బరకగా పట్టుకుందామండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, కొంచెం వీడియోలో చూపించిన విధంగా కొంచెం బరకగా పట్టుకోవాలండి. తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా అయితే. ఇప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక బౌల్ తీసుకుందామండి. దీంట్లో పిండి కలుపుకుందామండి. నేను రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. దీనిలోకి ఇప్పుడు మనం ఒక వన్ పించ్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి టేస్ట్ కోసం. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి.
దీనిలోకి నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, పిండి సాఫ్ట్గా రావడానికి. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పక్కన స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లో కొన్ని ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇవి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వన్ పించ్ ఫుడ్ కలర్ తీసుకున్నాండి నేను. దాంట్లో వాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు పిండిలో మనం కరిగించి పెట్టుకే పెట్టేసుకున్న ఫుడ్ కలర్ని యాడ్ చేద్దామండి. సో చూసండి, యాడ్ చేశాను. దీంట్లోకి మనం ఇప్పుడు ఫుడ్ కలర్ మొత్తం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇదంతా బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ అంతా పిండిలో బాగా మెల్ట్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు మనం మరిగించిన వాటర్ యాడ్ చేద్దామండి. ఈ మరిగించిన వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి జిగుటు అనేది బాగా వస్తుందండి. సో క్రాక్స్ కానీ ఏం రాకుండా పిండి మెత్తగా భలే పిసుకుడుగా ఉంటుందండి, బాగా మెత్తగా మంచిగా వస్తుంది. ఇదంతా బాగా పిండి మెత్తగా పిస్ పిసికేయాలండి బాగా. సో చూడండి, వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను పిండిని. దీన్ని మనం రొట్టె కలుపుతాం కానీ పిండి అలా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీనిపైన కొంచెం ఆయిల్ డ్రాప్స్ యాడ్ చేసుకుంటే పిండి డ్రై అవ్వకుండా ఉంటుందండి, పైన అక్కు అట్టు కట్టకుండా ఉంటుంది. సో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ డ్రాప్స్ యాడ్ చేసి మొత్తానికి పిండికి కలిపేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసేయండి పిండికి మొత్తం. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు పిండిని కొంచెం ఉండలా తీసుకొని రౌండ్గా చేసుకోవాలండి.
వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న హోల్ పెట్టేసి దాన్ని గుండ్రంగా ఒత్తుకోవాలండి. చిన్న బౌల్ లాగా తయారు చేసుకోవాలి. దాంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని ఫిల్ చేసుకోవాలండి, నింపేసుకోవాలి. చూడండి, ఇలా పలుచగా నొక్కోవాలి. ఇప్పుడు దీంట్లో మనం చేసి తయారు చేసుకున్న పూర్ణాన్ని నింపుకుందామండి. చూడండి, కొంచెం ప్లేస్ ఉంచుకోవాలండి అది క్లోజ్ అవ్వడానికి. మొత్తం ఫుల్గా పెట్టేస్తే క్లోజ్ అవ్వదు. సో అలా క్లో చిన్న చిన్న దగ్గరగా ప్రెస్ చేసుకుంటూ నొక్కుంటూ దాన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలండి. పూర్ణం బయటికి రాకూడదండి, మొత్తం క్లోజ్ అయిపోవాలి. చూడండి ఎలా ఉంది, వీడియో చూపించిన విధంగా మొత్తం క్లోజ్ చేసేసుకోండి. ఎలాంటి క్రాక్స్ లేకుండా దాన్ని మొత్తం గుండ్రంగా ఒత్తేసుకోండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా నున్నగా ఎలా అయిపోయిందో. సో ఇలా ఇలా చేసుకుంటే మనకి మనం ఆవిరిమైన ఉడికించినా కూడా బ్రేక్ అవ్వదండి, పగిలిపోదు. సో మిగతా పిండి అంతా కూడా ఇలాగే చేసుకోవాలండి. మనం మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన బౌల్ పెట్టేసుకుందామండి. దీంట్లో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. దీనిపైన జల్లి గిన్నె, హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదండి, ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా అలాంటి గిన్నె మీ ఇంట్లో కనుక ఉంటే అది పెట్టేసుకోండి. దీంట్లో ఇప్పుడు మనం తయారు చేసుకున్న కుడుములని అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీంట్లో నింపి పెట్టేసుకోవాలండి. ఇలాంటి గిన్నె తీసుకుంటేనే ఆవిరి పైన ఉడుకుతాయండి. సో అన్నీ దీంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి అన్నీ పెట్టేశాను. దీనిపైన ఖచ్చితంగా మూత పెట్టుకోవాలండి. ఆవిరి అనేది వా దాంట్లోనే ఉండిపోవాలి. సో నేను ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, ఇరవై నిమిషాలైనా ఆవిరి పైన మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకోండి స్టవ్. ఆవిరి పైన చూడండి మీకు తెలుస్తుంది ఎలా ఉంటుందో. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేద్దామండి. ఇలా చేతికి టచ్ చేసి చూస్తే పిండి అంటుకోకుండా ఉండాలండి. సో అలా అయితే రెడీ అయిపోయినట్టండి kudumulu. ఇప్పుడు మనం వాటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో, నీట్గా వచ్చాయి. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ప్లస్ ఇవి ఆవిరి పైన ఉడుకుతాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. ఆయిల్ ఫుడ్ అని భయపడాల్సిన పని లేదు. చూడండి చిటికలో రెడీ అయిపోయాయి కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.